జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవైవ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్యమధ్యంచ భూతానామంత ఏవ చ. దీని యొక్క భావము, ఓ అర్జున, నేను సర్వజీవ హృదయములందు నెలకొని ఉన్నట్టి పరమాత్మను, సర్వజీవులకు ఆదియు మధ్యమును అంతమును నేనే అయ్యున్నాను. ఈ శ్లోకమున అర్జునుడు గుడాకేశుడుగా సంబోధింపబడెను. అనగా నిద్ర ఎనడి అంధకారమును జయించిన వాడని అర్థము. అజ్ఞాన అంధకారమున నిద్రించు వారికి దేవాది దేవుడు ఎట్లు భౌతిక ఆధ్యాత్మిక జగత్తులందు వివిధ రకాలుగా ప్రకటితమగునో అవగతం చేసుకొనుట సాధ్యం కాదు. కనుకనే శ్రీకృష్ణుడు అర్జునుని ఇట్లు సంబోధించుట ప్రాధాన్యతను సంతరించుకున్నది. అర్జునుడు అట్టి అంధకారమునకు అతీతుడగుటచే దేవాది దేవుడు అతనికి వివిధములైన తన విభూతులను వివరించుటకు అంగీకరించెను. తాను తన స్వరూపాంశ విస్తారం ద్వారా సమస్త విశ్వమునకు ఆత్మనయ్యున్నానని శ్రీకృష్ణుడు తొలుత అర్జునునకు తెలిపెను. భౌతిక సృష్టికి పూర్వము శ్రీకృష్ణ భగవానుడు తన స్వరూపాంశంచే మూడు పురుషావతారములను దాల్చును. అతని నుండియే సమస్తము ఆరంభమగును. కనుకనే అతడు విశ్వపు మూలతత్వమైన మహాతత్వమునకు ఆత్మయగుచున్నాడు. అనగా భౌతిక శక్తి అంతయును సృష్టికి కారణము కాదు. వాస్తవమునకు మహావిష్ణువు మహాతత్వమనడి సంపూర్ణ భౌతిక శక్తి అందు ప్రవేశించును. అతడే ఆత్మ. మహావిష్ణువు సృష్టింపబడిన విశ్వమునందు ప్రవేశించి స్వయముగా పరమాత్మగా ప్రతి జీవి అందును ప్రకటమగును. ఆత్మ ఉనికి కారణముగా దేహము నిలిచియుండుననియు, ఆత్మ ఉనికి లేనిచో దేహము వృద్ధి నొందదనియు మనము అనుభవపూర్వకంగా ఎరిగియున్నాము. అట్లే పరమాత్ముడు శ్రీకృష్ణుడు ప్రవేశించనిదే భౌతిక సృష్టి కూడా వృద్ధి నొందదని భావము. ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకం. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామంసి నక్షత్రానామహం శశి. దీని యొక్క భావము, ఆదిత్యులలో నేను విష్ణువును, తేజస్సులలో ప్రకాశమానమైన సూర్యుడను, మరుత్తులలో మరీచిని, నక్షత్రములలో చంద్రుడను అయ్యున్నాను. ఆదిత్యులు పన్నెండుగురు కలరు. వారిలో శ్రీకృష్ణుడు ప్రధానుడు. ఆకాశమున ప్రకాశించు తేజస్సులలో సూర్యుడు ముఖ్యుడు. బ్రహ్మ సంహితయందు సూర్యుడు దేవాదిదేవుని సముజ్వల నేత్రముగా అంగీకరింపబడెను. ఆకాశమున యాభై రకాల వాయువులు వీచుచుండును. వాటికి అధిష్టాన దేవత అయిన మరీచి శ్రీకృష్ణుని యొక్క ప్రతినిధి. రాత్రి సమయమున ప్రకాశించు నక్షత్రములందు చంద్రుడు మిక్కిలి ప్రధానుడు. ఈ విధముగా అతడు శ్రీకృష్ణునికి ప్రతినిధి అగును. ఈ శ్లోకమును అనుసరించి చంద్రుడు కూడా ఒక నక్షత్రమని తెలియచున్నది. కనుక ఆకాశమునందు ప్రకాశించుచున్న నక్షత్రములు కూడా సూర్యకాంతిని ప్రతిబింబించును. విశ్వమునందు అనేక సూర్యులు గలరనడి సిద్ధాంతమును వేదవాగ్మయము అంగీకరించుటలేదు.
సూర్యుడొక్కడే. సూర్యుని కాంతి ప్రతి ప్రతిబింబించుట ద్వారా చంద్రుడును నక్షత్రములను ప్రకాశించుచున్నవి. చంద్రుడు ఒక నక్షత్రమని భగవద్గీత ఇక్కడ చెప్పుచుండుటచే ఆకాశమున తలుకు తలుకుమని మరియు నక్షత్రములు చంద్రుని పోలినవే గాని సూర్యులు కాజాలవని అర్థము. ఇప్పుడు ఇరవై రెండవ శ్లోకం. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్శాస్మి భూతానామస్మి చేతనా. దీని యొక్క భావము, వేదములలో నేను సామవేదమును, దేవతలలో స్వర్గాధిపతి అయిన ఇంద్రుడను, ఇంద్రియములలో మనస్సును, జీవుల యందలి చేతనమును అయ్యున్నాను. భౌతిక పదార్థమునకు మరియు జీవాత్మమునకు నడుమ భేదమేమనగా, భౌతిక పదార్థము జీవుని వలె చైతన్యమును కలిగియుండదు కనుక ఈ చైతన్యము దివ్యమును నిత్యమును అయ్యున్నది. అట్టి చైతన్యము ఎన్నడూను భౌతిక పదార్థ సమ్మిశ్రణముచే ఉత్పాదింపబడదు అని అర్థము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.